నీవు దేవునికి దగ్గర అవుతున్న కొలది పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. దేవుని వాక్యము నీ హృదయంలో ఉండాలి. నూతనంగా జన్మించిన వ్యక్తి ఎలా ఉండాలంటే మార్పు చెందిన వ్యక్తిగా ఉండాలి. మరి మార్చబడుతున్నారా మీరు? చెప్పండి. మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది బాప్తిసం తీసుకొని? మీరు మారకపోతే మీ పిల్లలు ఎలా మారుతారు చెప్పండి? మీరు మారకపోతే మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా మారుతారు చెప్పండి? మీరు మారకపోతే కొత్తగా సంఘంలో చేర్చబడే వాళ్ళు ఎలా ఎలా మారుతారు? ఇరవై సంవత్సరాలు దేవుణ్ణి నమ్మి బాప్తిసం తీసుకున్న నీవే దేవుని యొక్క ఇష్ట ఇష్టాలకు నీవు జీవించకపోతే ఇక నీ పిల్లలు ఎలా జీవిస్తారు? నీ పక్కన ఉన్న వాళ్ళు ఎలా దేవునిలో ఇదవుతారు? మార్పు చెందాలి, మార్పు రావాలి. మాటలో మార్పు రావాలి, క్రియల్లో మార్పు రావాలి, తలంపుల్లో మార్పు రావాలి, ఆలోచనలో మార్పు రావాలి, ప్రవర్తనలో మార్పు రావాలి, జీవితంలో మార్పు రావాలి. నువ్వు మార్చబడని క్రైస్తవుడుగా ఉండకపోతే ఎంత భక్తి చేసినా వ్యర్థమే. ఇక్కడ కూర్చున్న సమయం కూడా వ్యర్థమే. ఇక్కడికి వస్తు ప్రయాసపడి వస్తున్నటువంటి ఈ ఈ ప్రయాస కూడా వ్యర్థమే. భక్తి దేవుని కొరకు చేయాలి, వ్యక్తుల కొరకు కాదండి. నిజమైన క్రైస్తవుల్లో ఉద్రేకమైన భక్తి ఉండదు. నిజమైన క్రైస్తవుడు ఎప్పుడు ఒకలాగే ఉంటాడు, ఎప్పుడు ఒకలాగే ఉంటాడు. అన్ని సందర్భాలలో అన్ని విషయాలలో భక్తిని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తాడు. ఉద్రేకంగా నిజమైన క్రైస్తవుడు కాని వాడు ఉద్రేకం, ఆ సమయం వచ్చిందంటే ఉద్రేకం, ఆ పరిస్థితి వచ్చిందంటే ఉద్రేకం. అర్థమవుతుందా? అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత, ఆ పరిస్థితి నుంచి బయటపడిన తర్వాత ఇంకేముండదు. ఉద్రేకపూరితమైన భక్తి అస్సలు చేయకూడదు. నిజమైన భక్తి చేయాలి దేవునికి. నిజమైన క్రైస్తవుడుగా క్రైస్తవురాలుగా మనం మార్చబడాలి, మార్చబడాలి. ఎందుకంటే ఈ జీవించిన ఇన్ని సంవత్సరాలు నువ్వు క్రైస్తవుడిగా జీవించి చర్చికి వచ్చి క్రైస్తవులుగా జీవించి మందిరానికి వచ్చి అక్కడ కూర్చొని ప్రయాస అంతా కూడా చివరికి అక్కడ పోయిన తర్వాత నీకు ఎటువంటి అవకాశం లేదనుకో, నువ్వు నరకానికి వెళ్ళావు అనుకో, అప్పుడు ఏం సుఖం, ఏం బ్రతికావు ఇక్కడ నష్టపోయా, అక్కడ నష్టపోయా. మనం భక్తి చేసామంటే ఎక్కడ కూడా నష్టపోకూడదు. లోకానుసారంగా లోకానుసారంగా లోక సంబంధమైన విషయాలలో మనం నష్టపోయినా పర్వాలేదు, కానీ ఆత్మ సంబంధమైన విషయాలలో మనము అస్సలు కూడా నష్టపోకూడదు, నష్టపోకూడదు. కాబట్టి నువ్వు ఎటువంటి క్రైస్తవుడుగా క్రైస్తవురాలుగా ఉన్నావో ఒకసారి ఆలోచన చేసుకో.
అబద్ధ క్రైస్తవుడుగా ఉన్నావా? పండుగ క్రైస్తవుడుగా ఉన్నావా? నామకార్థ క్రైస్తవుడుగా ఉన్నావా? పుట్టుక క్రైస్తవుడుగా ఉన్నావా? లేకపోతే నిజమైన క్రైస్తవుడుగా ఉన్నావా? నిజమైన క్రైస్తవుడుగా ఉన్నటువంటి వ్యక్తి మార్పు చెందుతాడు. తిరిగి జన్మించిన వ్యక్తి మార్పు చెందుతాడు. తిరిగి జన్మించిన, బాప్తిసం పొందిన నువ్వు మార్చు మార్చుకోవట్లేదంటే, నువ్వు మార్పు చెందట్లేదంటే, ఇంకా నీ జీవితంలో ఇంకా అలా అలవాట్లు అన్నీ అలాగే ఉండి, ఇంకా నీ జీవితంలో అవే పద్ధతులు, అవే ఆలోచనలు, అవే మరి ఆ రకరకాల పద్ధతులు గుండా నువ్వు జీవిస్తూ మందిరానికి వస్తున్నావంటే నీ వల్ల దేవుని నామం అవమానం తప్ప మహిమ ఎంత మాత్రం కూడా రాదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, తిరిగి జన్మించిన వారు ఎలా ఉంటారంటే మార్పు చెందిన వ్యక్తులుగా ఉంటారు. నువ్వు బాప్తీసం పొందిన దగ్గర నుంచి ఈ రోజు వరకు నువ్వు ఎంతవరకు మార్చబడ్డావు? నీలో ఎంతవరకు మార్పు వచ్చింది? నిజంగా మార్పు చెందావా? అన్ని విషయాలలో మార్పు చెందావా? పాత జీవితాన్ని విడిచిపెట్టావా? పాత జీవితాన్ని విడిచిపెట్టి కొత్త జీవితంలో నువ్వు ఉన్నావా? పాత ఆలోచనలు విడిచిపెట్టావా? పాత తలంపులు విడిచిపెట్టావా? పాత పద్ధతులు విడిచిపెట్టావా? పాత నియమాలు విడిచిపెట్టావా? లేకపోతే పాత జీవితంలో ఎలాగున్నావో బాప్తిసం పొందిన తర్వాత కూడా నువ్వు అలాగనే ఉన్నావా? ఒకసారి ఆలోచించి, ఒకవేళ పాత జీవితాన్నే నువ్వు మళ్ళీ దాన్నే ప్రారంభిస్తున్నట్లయితే జాగ్రత్త. ఒకరోజు దేవుడు తీర్పు తీర్చే సమయం వస్తుంది. ఒకరోజు దేవుడు లెక్కడిగే సమయం వస్తుంది. ఒకరోజు దేవుడు సంఘాన్ని తీసుకొని వెళ్ళేటువంటి పరిస్థితి రాబోతుంది. ఒకరోజు శ్రమల కాలం రాబోతుంది. ఒకరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో గొర్రెలను మేకలను వేరు చేసే సమయం రాబోతా ఉంది. ఒకరోజు గురుగులను గోధుమలను వేరు చేసే సమయం రాబోతా ఉంది. ఒకరోజు ఇదిగో తూర్పాలు పట్టేటువంటి సమయం రాబోతా ఉంది. నువ్వు నిజమైన క్రైస్తవుడిగా ఉంటే ఆ గాలికి తూర్పాలు పట్టినప్పుడు గట్టి గింజగా కొట్టుకోపోకుండా నిలబడతావు. ఒకవేళ నిజమైన క్రైస్తవుడిగా కాకుండా ఓ అబద్ధ క్రైస్తవుడుగానో, నామకార్థ క్రైస్తవుడుగానో, పండుగ క్రైస్తవుడుగానో, పుట్టుక క్రైస్తవురాలుగానో క్రైస్తవుడుగా నువ్వు ఉంటే ఆ గాలికి తూర్పాలు పట్టినప్పుడు పొట్టు వలె కొట్టుకొని పోతావు. పొట్టు ఎటు పోతుందో తెలియదు. పొట్టును ఏం చేస్తారండి? వడ్లు కళ్ళం పట్టిన తర్వాత పొట్టును ఏం చేస్తారు? అగ్ని చేత కాల్చి వేస్తారు. గట్టి గింజలను ఏం చేస్తారు? తీసుకెళ్ళి కొట్లో సమకూరుస్తారు. కాబట్టి నువ్వు తాలు గింజగా ఉన్నావా లేకపోతే గట్టి గింజగా ఉన్నావా ఒకసారి ఆలోచన చేయి. ఎందుకంటే ఇక్కడ రెండు మూడు గంటలు కూర్చుంటున్నావు ప్రతి ఆదివారం. ఈ సమయాన్ని కూడా దేవుడు లెక్కలోకి తీసుకుంటాడు. అర్థమవుతుందా? ఈ సమయం ప్రతిది కూడా విలువైంది. దేవుడు నిన్ను దేవుడు రక్షించిన మొదలుకొని నువ్వు చనిపోయే ఆఖరి క్షణం వరకు కూడా ప్రతిది కూడా దేవుని దగ్గర రికార్డు ఉంటుంది.
ప్రతిది కూడా దేవుడు లెక్క అడుగుతాడు, ప్రతిది కూడా దేవుడు ప్రశ్నిస్తాడు, ప్రతిది కూడా దేవుడు ఏమండి ఆయన తీర్పు తీరుస్తాడనే సంగతి మనం మర్చిపోకూడదు, మర్చిపోకూడదు. గుర్తుంచుకొని భక్తి చేయాలి.